ఇక వెలగపూడిలో ఉద్రిక్తతకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. సర్పంచ్లు చలో అసెంబ్లీకి పిలుపునివ్వడంతో వెలగపూడిలో ఉద్రిక్తత నెలకొంది. ర్యాలీగా వస్తున్న సర్పంచ్లని పోలీసులు అడ్డుకున్నారు. 16 డిమాండ్లను పరిష్కరించాలనే డిమాండ్తో సర్పంచ్లు ఆందోళన చేస్తున్నారు. పోలీసులు సర్పంచ్ల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది.
మా నిధులు మాకు వెంటనే విడుదల చేయాలి.
ఆందోళన చేస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
సర్పంచుల నిధులు సర్పంచులకు అకౌంట్లో జమ చేసేంత వరకు ఈ పోరాటాన్ని ఆపే ప్రసక్తే లేదు. మీరు ఏది ఏమైనా కానీ మా సర్పంచుల నిధులు మాకు ఇచ్చి తీరాలి. మా నిధులు మాకు వెంటనే విడుదల చేయాలి. సర్పంచుల నిధులు సర్పంచులకు అకౌంట్లో జమ చేసేంత వరకు ఈ పోరాటాన్ని ఆపే ప్రసక్తే లేదు. మీరు ఏది ఏమైనా కానీ మా సర్పంచుల నిధులు మాకు ఇచ్చి తీరాలి.
ఇవాళ పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచ్ల సంఘం చలో అసెంబ్లీకి పిలుపునివ్వడంతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. అయితే ఈ వలయాన్ని దాటుకొని కొందరు అసెంబ్లీ దగ్గరకు చేరుకొని ఆందోళనకు దిగారు. విజయవాడ నుంచి అసెంబ్లీకి వెళ్లే దారిలో భారీ భద్రత ఏర్పాటు చేసిన కొందరు అక్కడికి చేరుకొని నిరసన తెలిపారు. చాలా చోట్ల సర్పంచ్లను హౌస్ అరెస్ట్ చేసిన కొందరు అసెంబ్లీ ముట్టడికి తరలివచ్చారు.